Hi friends, welcome to Bharata Yatrikudu YouTube channel. ఇది మన సెకండ్ వీడియో. మనం ఫస్ట్ వీడియో మన బైక్ గురించి చేసినాం కదా, సెకండ్ హ్యాండ్ బైక్ గురించి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా వైట్ షూ, తెల్ల బూట్లు. ఈ తెల్ల బూట్ల గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నా ఫ్రెండ్స్. అయితే ఈ తెల్ల బూట్ల గురించి చెప్పే ముందర మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినాం, bharata yatrikudu, ఇన్స్పైర్డ్ బై ప్రపంచ యాత్రికుడు. అంటే మీరు అందరూ అనుకోవచ్చు, ఒకరిని కాపీ కొట్టడం ఎందుకు, నా సొంతంగానే చేస్తా. కాకపోతే పేరు మాత్రం bharata yatrikudu అని పెట్టుకున్నా. ఈ క్యాప్ అని చూసి పెట్టుకున్నా, మీకు ఫస్ట్ వీడియోలో చెప్పిన. అంటే ఏదో ఆయన కాపీ కొడుతున్నది కాదు, నా వీడియోలు నాకే ఉంటాయి, నేనేం ఎవరిని కాపీ కొట్టను. కాకపోతే పేరు నేను తీసుకున్నా bharata yatrikudu అని, టోపీ ఒకటి పెట్టుకున్నా. ఈ టోపీ కూడా కొన్ని వీడియోలలో ఉండదు, అందుబాటులో ఉన్నప్పుడు మాత్రమే పెట్టుకుంటా. అందుకోసమని మీరు నా మీద కోపడద్దు. ఫస్ట్ వీడియోకే చాలామంది నాకు ఫోన్ చేశారు, బొచ్చడు మంది ఫోన్ చేసి ఎందుకు అట్లా అనేది ఎందుకు కాపీ కొడుతున్నాను నాకు మస్తు మంది ఫోన్ చేసి చెప్పారు. కానీ వాళ్ళందరికీ నేను చెప్తున్నా ఒకటే, నాది నాకే ఉంటుందని చెప్పిన వాళ్ళకి కూడా ఎవరిని నేను కాపీ కొట్టను, నా వీడియోలు నాకే ఉంటాయి. అందుకోసమే నెక్స్ట్ వీడియో అయితే చేస్తున్నా. నెక్స్ట్ వీడియో ఇది కూడా మీకు చాలా ఆనందంగా ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ అవుతారు, నవ్వు వస్తుంది, కామెడీ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ముందుగా అయితే నా ఛానల్ని మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోరి, ఈ వీడియో మొత్తం చూడుర్రి, లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, మీ దోస్తులకు పంపిర్రి ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు మనం వీడియోలోకి పోతే వెళ్ళిపోదాం. వెళ్ళిపోవంటే ఎక్కడ పోవద్దు, ఈయన ఉంటాం, ఈయన వచ్చి ఇక్కడి నుంచే చేస్తాను వీడియో. ఈ వీడియో అయితే ఈ బూట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ రెండు వైట్ బూట్లు, ఇవి చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. కానీ ఒక కంపెనీలా 300 రూపాయలు పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇవి 300 పెట్టుకున్నా. అయితే 300 పెట్టి కొన్నప్పుడు అరే మంచిగానే ఉన్నాయి కదా, 300 మంచి తెల్ల బూట్లు మంచిగా వస్తున్నాయి అనుకున్నా. కానీ ఇంటికి వచ్చినాక చూసిన, ఇంటికి వచ్చినాక ఒక్కసారి వేసుకొని చూసేసరికి ఇక్కడ మనం నాడ కట్టే దగ్గర ఇక్కడ ఒక హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ అనేది తెగిపోయింది ఫ్రెండ్స్. చూపిస్తే ఇట్రా దగ్గర రారి, ఇట్రా ఇగో ఉంది కదా, ఇగో ఇగో ఇక్కడ ఫెవిక్విక్ పెట్టిన నేనే, ఫెవిక్విక్ పెట్టి అతికి పెట్టిన ఫ్రెండ్స్. అంటే అనిపించింది ఏంటంటే ఇప్పుడు 300 పెట్టి మనం కొన్నాం కదా, అరే 300 పెట్టి ఒక 3 సార్లు కూడా వేసుకోలేదు, అది అగ్గకు వస్తున్నాయి కదా అని జర మంచిగానే చూడండి. కానీ నేను 300 పెట్టుకుంటే మూడు సార్లు కూడా వేసుకోకపోతే ఎట్లా ఫ్రెండ్స్? మొత్తమే 3 సార్లు వేసుకున్నా అంతే. ఇవి 3 సార్లు వేసుకున్నా కథం అయిపోయింది ఈ బూట్ల సంగతి. నాడగట్టేటప్పుడు తెగిపోయింది, ఇది ఇది ఇగో తెగిపోయింది.
చూసిర్రా? అంటే ఇప్పుడు అంటే కొంతమంది ఏమో వందలు వందలు పెట్టి వేలు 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 పెట్టి బూట్లు కొంటా ఉంటారు. మనకేమో గరీబ్ వాళ్ళం కాబట్టి ఏదో ఉండాలి, ఉన్నాయంటే ఉన్నాయన్నట్టుగా ఉండాలి బూట్లు అని చెప్పేసి నేను 300 పెట్టుకుంటే ఈ 300లలోనే అప్పటికే అది చినిపోయింది. మన అనిపిస్తుంది, ఏ చట్నీ ఏమో తక్కువ ధర ఉంటే గట్లే ఉంటాయిరా, మంచి కొనాలిరా అని అనిపిస్తుంది. మంచి కొనాలంటే మనం ఎక్కువ పైసలు పెట్టాలి, ఎక్కువ పైసలు పెట్టాలంటే మనకి ఎందుకు తీరా, ఎందుకు మన ఎక్కడైనా పోయేది ఉందా చేసేది ఉందా అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో బూట్లు వేసుకోవాలి, ఆడుకోవాలి, ఈడుకోవాలి అన్నప్పుడు బూట్లు అయితే అవసరం పడుతూ ఉంటాయి అన్నట్టు. కానీ ఇట్లా లో క్వాలిటీ తోటి ఇస్తే ఎట్లా ఇప్పుడు పాపం కంపెనీ వానికి ఉండాలి కదా ఏమన్నా. అరే సరే, ఎక్కువ పెట్టి కొనలేని చాలామంది ఉంటారు, వాళ్ళ కోసం మనం కొంచెం తక్కువ ధరకి బూట్లు ఇద్దాం, మంచి క్వాలిటీతో ఇద్దాం అనుకున్నప్పుడు క్వాలిటీ తోటి కావాలి, లేకపోతే మొత్తానికి ఇవ్వద్దు, అవునా కదా? ఇక లోపల కూడా చినిగిపోతుంది ఫ్రెండ్స్. ఇగో ఎంత విడిచిపెట్టు, ఇగో ఇగో చూసిర్రా, చినిగిపోతుంది. మీకు కావాలంటే నేను మొత్తం ఇప్పి చూపిస్తా ఒకసారి, అక్కడ దూరం ఇప్పి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇప్పి చూపిస్తాను మీకు. అంటే ఇట్లా మోసం చేస్తారు అన్నట్టు, మనం తక్కువ ధరకు వచ్చింది కదా కొనుక్కుందామని కొనుక్కుంటాం కరెక్టే, కానీ చూడాలి వెనుక ముందు చూసుకొని కొనుక్కోవాలి. లేక కొనుక్కోకపోయినా బెటరే, ఈ తక్కువ ధరకు వచ్చేటి కొనుక్కోకపోయినా ఏం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే మరి ఎందుకు కొనాలి, ఎందుకు మనం బాధపడాలి? రే 300 కూడా చాలా విలువైనవి చాలామందికి, అవి లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు ఫ్రెండ్స్ అట్లా. కాబట్టి మనం చూసి కొనుక్కోవాలి ఎప్పుడైనా. తక్కువ ధరకు వస్తున్నాయి కదా అని మనం కొనుక్కోవద్దు. ఇప్పుడు చూడు చూసిర్రా, ఇట్లా ఊసిపోతుంది చూసిర్రా ఫ్రెండ్స్, అట్లా అన్నట్టు. అంటే ఇది కూడా అదే పరిస్థితి ఉంది, కాకపోతే ఇది కొంచెం బాగుంది దీనికన్నా రేట్స్. ఇది రైట్ది అయితే మొత్తం చెడిపోయింది, ఎందుకు పనికి రావు అన్నట్టు. 300 తీసుకుపోయి బాయిలేసినట్టే, ఊళ్ళో ఈత ఒకటి బాయిలేసినట్టు అయిపోయింది ముచ్చట, 300 రూపాయలు అట్లా. అంటే నేను అనేది ఏంటంటే ఫ్రెండ్స్, మనం కొనుక్కునే ముందు ఏదైనా కూడా ఆలోచించి కొనుక్కోరి, బాగా వెయిట్ చేసినా సరే జర మంచిగా కొనుక్కునేది బెటరు. ఈ తక్కువ ధరకు వస్తున్నాయి కదా అని మనం ఇలాంటివి కొన్నాం అనుకోర్రి, తక్కువ ధరకు తక్కువ ధరకు అని చూసి ఇక ఇట్లనే లాస్ అవుతాం. అవి ఎక్కువ రోజులు పనిచేయి, మళ్ళీ కొనుక్కోవాలంటే మళ్ళీ 300-400 పెట్టాలి, అవి మళ్ళీ ఒక 2-3 సార్లు వస్తే మళ్ళీ ఇది అయిపోతాయి. అదే పెట్టేది ఏదో ఒక్కటిసారి ఎక్కువ పెట్టి కొన్నాం అనుకో మంచిగా ఉంటాయి, కానీ అవి కూడా కొనలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి తప్పదు. మళ్ళీ రెండు రెండు రకాలుగా ఉంది ఇది, ఎందుకంటే కొనలేము ఒక్కసారి పెట్టి ఎక్కువ ఎక్కువ కొనలేము అట్లా. సో మీరైతే చూసుకొని కొనుక్కోరి బూట్లైనా చెప్పులైనా ఏవైనా. ఎందుకంటే మనకు చాలా ఇంపార్టెంట్ జీవితంలో. ఏ మనిషి ఎక్కడికి పోవాలనుకున్నా బూట్లు చెప్పులు అయితే తప్పకుండా ఉండాలి. ఏదైనా ఇంటర్వ్యూలు పోవాలన్నా కూడా మనకి బూట్లు అవసరం పడుతూ ఉంటాయి ఈ రోజులలో. వాళ్ళు ఈ మన టాలెంట్ ఏందో కానీ మన టాలెంట్ కన్నా ముందుగా మన అవతారాన్ని చూస్తాడు. ఎట్లున్నాడు, నీట్గా తయారైందా, గడ్డం ఉందా, గడ్డం లేదా, బూట్లు ఉన్నాయా, బూట్లు లేవా, ఇవి చూస్తారు. ఎందుకో నాకు కూడా అర్థం కాదు. ఇందులో నుంచి నేను కూడా పోయినా ఇంటర్వ్యూలకు, మస్తు ఇంటర్వ్యూలకు అంటే అటెండ్ అయినా కానీ అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఫస్ట్ చెప్తారు అంటే మన సీనియర్లు ఎవరైతే ఉంటారో మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఏమంటారంటే అవి బూట్లు ఉండాలి, ఫార్మల్ అంగి పాయింట్ ఉండాలి, ఇన్షర్ట్ వేసుకోవాలి, బెల్ట్ పెట్టుకోవాలి, క్లీన్ షేవ్ ఉండాలి, సైడ్ పాపర్ ఉండాలి, సోకులు పడద్దు వాళ్ళ ముంగడ అట్లుంటారు. ఎందుకంటే మరి వాళ్ళకే తెలియాలి. మరి వాటిని చూసేది మళ్ళీ సరే అవి అన్నీ ఉన్నాయి కదా మరి జాబ్ ఇస్తారంటే అట్లుండదు. మళ్ళీ జాబ్ టాలెంటే కావాలి, డ్రెస్సుకి దానికి ఏం ముడిపడదు మళ్ళీ, అట్లా ఉంటుంది అన్నట్టు. కాబట్టి షూ కూడా మనిషికి చాలా విలువనే, బూట్లు కూడా చాలా విలువనే. ఇదైతే జర పర్వాలేదు, పడేసుడే ఇవి. ఈ రెండు బూట్లు కూడా పడేసుడే ఫ్రెండ్స్. ఈ రెండు బూట్లు కూడా చెత్త బుట్టలు పడేయాల్సిందే. వేసుకున్నా కరెక్ట్ 3 సార్లు వేసుకున్నా, కథం 3 సార్లు వేసుకున్నా మురిగిపోయినట్టు అయింది వీటి పరిస్థితి. మొత్తం మీద అయితే ఇది ఈ ముచ్చట. మన ఇప్పుడు ఈ వీడియో కనుక నచ్చితే మీరు తప్పకుండా, మీరు అనుకోవచ్చు ఈ బూట్ల గురించి కూడా ఎందుకు రా నాయన అనుకోవచ్చు, కానీ చాలామంది మోసపోయిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే తెలుసు ఇప్పుడు ఈ వీడియో చూసిన చూస్తే 10 మంది అయినా సరే ఆ 10 మందిలో ఒక్కరిద్దరే ఉంటారు మోసపోయిన వాళ్ళు ఇట్లా, లేదంటే గరీబోలైనా అయి ఉంటారు, కొనుక్కోలేని పరిస్థితులు ఉన్నారు, ఇట్లా నాలక్క పెక్కి పెట్టి వాడుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఫ్రెండ్స్ మన ఛానల్ ఏమున్నా కూడా పేదల నుంచే ఉంటుంది, బాగా బలిసిన వాళ్ళ నుంచి అయితే ఏమి ఉండదు. పేదలకు సంబంధించిన విషయాలు, వాళ్ళ జీవిత బతుకులు అవి ఇవే ఉంటాయి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్. 43 నెంబర్ ఇది, 43 నెంబర్ అంటే 10 వస్తుంది నాకు, 9 10 వస్తుంది నెంబరు. ఇది ఇవైతే చెత్త బుట్టలు అయితే వాడేద్దాం. ఇంకా నా ఛానల్ తప్పకుండా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కాకుండా ఇంకోసారి అయినా నచ్చుతుంది మీకు, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దోస్తులకు పంపిర్రి, లైక్ చేయరి, కామెంట్ చేయరి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయరి. సపోర్ట్ చేసి పైకి పంపిర్రి. పైకి అంటే అక్కడికి కాదు, పైసలు వచ్చేటట్టు చేయ ఫ్రెండ్స్, పైసలు వచ్చేటట్టు చేయరు అట్లా.
ఇది మన సెకండ్ వీడియో bharata yatrikudu YouTube ఛానల్లో. ఇదైతే బూట్ల గురించి చెప్పినా కదా. నెక్స్ట్ వేరే ఇక్కడ కనిపిస్తుందా హెల్మెట్, ఈ హెల్మెట్ గురించి కూడా నేను తర్వాత ఒక వీడియో చేస్తా. హెల్మెట్ గురించి ఏంద్రా మీరు అనుకోవచ్చు, కానీ చేస్తా తప్పకుండా. ఇదైతే ఇది మా నేను ఉంటున్న రూమ్ పక్క వంటి రూమ్ ఇది, అక్కడ వచ్చి కూర్చొని చేస్తున్నా ఇది ఈ వీడియో వీళ్ళని అడిగి, ఎందుకంటే ఇక్కడ లొకేషన్ బాగుంటుంది కాబట్టి చేస్తున్నా. మనది అంత బాగుంటుంది కాబట్టి మన దగ్గర మన రూమ్ దగ్గర చేస్తలేను, అందుకే తలుపేసిన వాళ్ళు లోపల ఉన్నారు, వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఇక్కడ వీడియో చేస్తున్నా. నెక్స్ట్ అయితే దీని గురించి చేద్దాం, హెల్మెట్ గురించి. హెల్మెట్ నాదే తీసుకొని వచ్చిన, వీడియోలో వాడాలని ఇక్కడ పెట్టిన, అది నెక్స్ట్ దాని గురించి అన్నట్టు. ఇప్పుడైతే బూట్ల గురించి అయిపోయింది. ఫస్ట్ వీడియోలో బైక్ గురించి చెప్పేసిన. ఇప్పుడు నెక్స్ట్ వీడియో గురించి వెయిట్ చేయాలి. వెయిట్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోరి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియో ఎమ్మటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు చూడరి, లైక్ చేయరు, కామెంట్ చేయరు. ఊకుగా చెప్తున్నాను, కోపం తెచ్చుకోకండి, సరేనా? Bharata Yatrikudu YouTube channel. Bye.